వీక్షకులందరికీ నమస్కారం. మార్చి 30న మారేటువంటి శనేశ్వరుడు మకర రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మార్చి 30న శనేశ్వరుడు రెండవ స్థానాన్ని వదిలిపెట్టి మకర రాశి వారికి తృతీయ స్థానంలో తామ్రమూర్తిగా ఆయన తన యొక్క సంచారాన్ని ప్రారంభం చేయబోతూ ఉన్నారు. గత 7.5 సంవత్సరాలుగా ఇంకా చూసుకుంటే చాలా కాలంగా ఉన్నటువంటి ఈ శనేశ్వరుని యొక్క పీడ తొలగిపోయినటువంటి సంవత్సరం ఈ సంవత్సరం. మకర రాశి వారికి ఇది ఒక గొప్ప రిలీఫ్. ఎందుకంటే నేను ఏలినాటి శని ప్రారంభంలో ఒక వీడియో చేశాను. చాలా మంది ఒక అపోహ ఉన్నది, శనేశ్వరుడి యొక్క సొంత రాశులైనటువంటి మకర కుంభాల్ని శని పీడించడు, ఏలినాటి శని బాధలు మకర రాశికి కుంభరాశి వారికి ఉండవు అని కొంతమంది అప్పట్లో, నిజంగా అప్పుడు చెప్పిన వాళ్ళు కూడా ఇప్పుడు లేరు. ఎందుకంటే ఆ సబ్జెక్ట్ అంత స్టాండర్డ్ కాదు. ఇప్పుడు చెప్పాను నేను. ఏమంటే ఒక విషయం దృష్టిలో పెట్టుకోండి, ఒక కుటుంబాన్ని లేదా ఒక స్కూల్ ఉపాధ్యాయుడు ఒక ఆయన ఉన్నారు, ఓ ప్రిన్సిపల్, స్కూల్ అంతా క్రమశిక్షణగా ఉండాలంటారు. అటువంటి వ్యక్తి తన ఇంటిని ఇంకెంత క్రమశిక్షణగా ఉంచుకుంటారు, తన జీవితాన్ని ఇంకెంత క్రమశిక్షణగా ఉంచుకుంటారు. అలాగే శనేశ్వరుడు మిగతా రాశులకి ఎంత కర్మ ఫలితాన్ని ఇస్తూ ఉంటే తన సొంత రాశులను ఆయన వదిలిపెట్టరంటే ఆయనకేమి ఎక్సెప్షన్స్ అవి ఏముండవు. ఆయన పోన్లే ఇది మన రాశి వాళ్ళు కదా వీళ్ళని వదిలేద్దాం అనేటువంటి భావన ఉండదు. ఇంకా ఎక్కువగా ఆయన పీడిస్తాడంటే ఇది జాగ్రత్తగా ఉండవలసిన సమయం అని చెప్పాను. అప్పుడు చాలా మంది దీన్ని నమ్మారు, కొంతమంది నమ్మలేదు. ఎవరైతే దుష్ప్రచారం చేశారో మకర కుంభాలకి శని సంచారం వల్ల ప్రమాదం లేదు, ఏలినాటి శని దోషం లేదు అని అన్నారో ఇవాళ వాళ్ళు ఎవరు లేరు, కనుమరుగైపోయారు. ఎందుకంటే ఆ సబ్జెక్టు ఎప్పుడైనా సరే జ్యోతిష్యంలో ఋషుల యొక్క అనుగ్రహం ఉండాలి. అందుకనే ఋషివాక్కు చెప్తూ ఉంటాం ఏ విషయమైనా సరే. సరే, అది పక్కన పెడితే మకర రాశి వారు ఎన్ని బాధలు అనుభవించారు అనేటువంటిది వారికి మాత్రమే తెలుసు. సొంత రాశిలో శని సంచారం చేస్తూ ఉన్నప్పుడు, రెండులో శని సంచారం జరుగుతూ ఉన్నప్పుడు, ఇప్పుడు ఆ ఏలినాటి శని బాధ నుండి వారు బయటపడుతూ ఉన్నారు. ఇది చాలా గొప్ప రిలీఫ్. ఇప్పుడు శని మంచి చేస్తారు. వెళుతూ వెళుతూ ఇంతకాలం మనం పీడించాం కదా, ఇది మన సొంత రాశి, వెళుతూ వెళుతూ వీళ్ళకి బయట వాళ్ళకి ఒక 20% మంచి చేస్తే మన వాళ్ళకి 40-50% మంచి చేస్తా అనేటువంటి భావన ఆయనకు ఉండొచ్చు, దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మకర రాశి వారికి తృతీయ స్థానమందు శని అత్యంత శుభ ఫలితాలని రానున్నటువంటి 2.5 సంవత్సరాల్లో ఆయన ఇవ్వబోతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటితోటి ఏలినాటి శని ప్రభావం పోయింది. రానున్న 2.5 సంవత్సరాలు చాలా అద్భుతంగా ఉంటుంది. స్త్రీ సౌఖ్యం చ మనస్సౌఖ్యం, బుద్ధి యత్నాది సిద్ధికృత, ఏదనుకుంటే అది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉన్నటువంటి టైంలో ఒక పదవి ఇచ్చి వెళ్ళిపోతారు, ఒక ఉద్యోగం ఇచ్చి వెళ్ళిపోతారు. పోయిన డబ్బు ఒరే పోయింది కదా, ఇది నీ కర్మ ఫలితం వల్ల పోగొట్టుకున్నావు, ఇదిగో మళ్ళీ సంపాదించుకో అనే ఒక మార్గం ఇచ్చి వెళ్ళిపోతారు. ఆరోగ్యం తీసేశాను కర్మ ఫలితం వల్ల, మరలా ఇదిగో నేను ఆరోగ్యం ఇస్తున్నాను అంటారు. సంతానం ఇస్తున్నాను తీసుకో అంటారు. ఒక ఇల్లు ఇస్తున్నాను, ఒక కారు ఇస్తున్నాను, ఆయనే ఇస్తాడు ఏమిచ్చినా.
మహానుభావుడు శనేశ్వరుడు అనుకూలిస్తే ఎంత అందంగా ఉంటుంది, ఎంత అద్భుతంగా ఉంటుంది అనేటువంటిది మకర రాశి వారు చూస్తారు. కాబట్టి రానున్నటువంటి 2.5 సంవత్సరాల కాలంలో ఈ శనేశ్వరుడు ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలకి ఇది ఒక నాందిగా చెప్పవచ్చును. మిగతా ఎన్ని గ్రహాలు ఉండనివ్వండి ప్రతికూలంగా, ఒక్క శనేశ్వరుడు నిలబడితే చాలు జీవితానికి. కర్మకి సంబంధించినటువంటి ఫలితాలు ఇచ్చే గ్రహం అనుకూలిస్తే ఎంత గొప్ప కర్మలు మన చేత చేయిస్తారు, ఎంత గొప్ప కర్మల్లో మనం పార్టిసిపేట్ చేసేలా చేస్తారు, అలాగే దుష్కర్మల తాలూకు ప్రభావాన్ని ఆయన ఎంత అందంగా తగ్గిస్తాడు అనేటువంటి విషయాన్ని కూడా మనకి ఆయనే తెలియజేస్తారు. కాబట్టి ఈ మకర రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి కాలం ఉన్నది. అయితే తామ్రమూర్తిత్వం వచ్చింది. మూర్తిత్వం వల్ల భయపడాల్సిన పనిలా ఒక 30-40% మూర్తిత్వం వల్ల మంచి ఫలితాలే వస్తాయి. కాబట్టి మరిన్ని మంచి ఫలితాలు రావడానికి శనివారాలు చేయండి. ఏదేమైనా ఏలినాటి శని దోషం పోవడమే ఒక గొప్ప విషయం. అందులోనూ తృతీయ భావంలో శని యోగించడం ఇంకొక గొప్ప విషయం కదా. కాబట్టి ఏంటి అంటే ఈ రాశి వార్లకి ప్రత్యేకించి శుభ ఫలితం వస్తుంది. దీంతో పాటుగా రాహువు కూడా మారుతారు. రెండవ భావంలో రాహు అనుకూలంగా ఉంటారు. చక్కగా నిప్పుకు వాయువు తోడవుతుంది. వాళ్ళు తగలబెట్టాలంటే తగలబెట్టేస్తారు, లేదా వాళ్ళు ఎంత గొప్పగా ఉపయోగపడతారో మీరే చూస్తారు. శని రాహువుల యొక్క ఈ అనుకూల స్థితి మకర రాశి వారికి రానున్నటువంటి కాలంలో పరిపూర్ణంగా వీరికి అది ఉపయోగపడుతుంది, అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మకర రాశి వారి యొక్క జీవితాన్ని ఇప్పటి నుండి ఒక అద్భుతమైనటువంటి మార్గంలో వెళుతుంది, ఏమాత్రం కూడా దానికి సందేహం లేదు. స్వస్తి.